వైసీపీ నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి కోర్టులో లొంగిపోయారు. గురువారం ఉదయం పల్నాడు జిల్లా మాచర్లలోని జూనియర్ అదనపు సివిల్ జడ్జి కోర్టుకు వారిద్దరూ వచ్చారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వెల్దుర్తి మండలం గుడ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు సోదరులైన జస్వి చెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావులు మే ఇరవై నాలుగున హత్యకు గురయ్యారు. గ్రామంలో ఆధిపత్య పోరును తమకు అనుకూలంగా మలుచుకుని జంట హత్యలకు పరోక్షంగా సహకరించారని పోలీసులు పిన్నెల్లి సోదరులను ఏ సిక్స్, ఏ సెవెన్ గా చేర్చి కేసు నమోదు చేశారు. బెయిల్ పిటిషన్ ను కింది కోర్టు హైకోర్టు రద్దు చేయగా సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అక్కడ కూడా బెయిల్ పిటిషన్ రద్దయింది. రెండు వారాల్లో లొంగిపోవాలని గత వారం సుప్రీంకోర్టు సూచించింది. దీంతో పిన్నెల్లి సోదరులిద్దరూ నేడు కోర్టులో లొంగిపోయారు. వైసీపీ నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి కోర్టులో లొంగిపోయారు. గురువారం ఉదయం పల్నాడు జిల్లా మాచర్లలోని జూనియర్ అదనపు సివిల్ జడ్జి కోర్టుకు వారిద్దరూ వచ్చారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వెల్దుర్తి మండలం గుడ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు సోదరులైన జస్వి చెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావులు మే ఇరవై నాలుగున హత్యకు గురయ్యారు. గ్రామంలో ఆధిపత్య పోరును తమకు అనుకూలంగా మలుచుకుని జంట హత్యలకు పరోక్షంగా సహకరించారని పోలీసులు పిన్నెల్లి సోదరులను ఏ సిక్స్, ఏ సెవెన్ గా చేర్చి కేసు నమోదు చేశారు. బెయిల్ పిటిషన్ ను కింది కోర్టు హైకోర్టు రద్దు చేయగా సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అక్కడ కూడా బెయిల్ పిటిషన్ రద్దయింది. రెండు వారాల్లో లొంగిపోవాలని గత వారం సుప్రీంకోర్టు సూచించింది. దీంతో పిన్నెల్లి సోదరులిద్దరూ నేడు కోర్టులో లొంగిపోయారు.